Hello, welcome to our R C media tomato prices. ఈరోజు అనంతపురం టమార్కెట్ టమాటా మార్కెట్లో జరిగిన వేలంపాటల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. వచ్చి ఈరోజు వచ్చి ఇరవై మూడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శుక్రవారం. ఇక్కడ ప్రధానంగా పదహైదు కేజీల బాక్స్ వెయిట్ ధరలు వేలం వేశారు. రైతు సోదరులారా, మనం డైరెక్ట్గా స్టాక్ మరియు టాప్ ధరలు తెలుసుకుందాము. తర్వాత విషయాలు తర్వాత మిగతా విషయాలు చర్చిద్దాం. ఈరోజు వచ్చి స్టాక్ అయితే నిన్నతో పోలిస్తే ఈరోజు తగ్గింది. ఈరోజు నిన్న వచ్చి తొంభై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. ఈరోజు తొంభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. నైంటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ ఈరోజు వచ్చాయి. అంటే నిన్నకు ఈ రోజుకు ఐదు వేల ప్లస్ బాక్సెస్ తగ్గాయి. ఒక నాలుగైదు రోజులుగా రోజు రోజుకు కొద్ది కొద్దిగా స్టాక్ అయితే తగ్గుతూ ఉంది. ఇక సూపర్ టాప్ ఐటమ్ అయితే ఈరోజు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, రెండు తొంభై రూపాయల వరకు మనకందిన టైంకు సమాచారాన్ని బట్టి రెండు వందల తొంభై రూపాయలు టాప్ ధర పలికింది అనంతపురం మార్కెట్లో. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్ తీసుకునే ముందుగా ఫ్రెండ్స్, మీరు వీడియోను కడ వరకు తప్పకుండా చూడండి. లాస్ట్ వరకు వీడియో చూసినట్లయితే మీ టోటల్ మార్కెట్ పొజిషన్ అనేది మీకు తెలుస్తుంది. ఇక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇచ్చే ధరల ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడినట్లయితే, మీకు నచ్చినట్లయితే వీడియోను తప్పకుండా లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. లైక్ బటన్ క్లిక్ చేసి మరో పది మంది వెళ్ళడానికి అవకాశం కల్పించండి. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే ఈరోజు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై యాభై, నూరు, నూట యాభై రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే నూట యాభై రూపాయలతో ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. యావరేజ్కి ఎత్తుకుంటే అన్ని మండీల్లోనూ దాదాపుగా రెండు వందల రూపాయల నుంచి రెండు ముప్పై వరకు ఎక్కువ లాట్ల ధరలు పలుకుతున్నాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే, మంచి క్వాలిటీ గల ఐటమ్స్ అయితే రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు ధర పలుకుతూ ఉంది. Today Anantapuram market top rate present time two ninety rupees only. ఇంకా వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు చెన్నైలో అక్కడ ఎన్విటి కుమార్ వంకాయ మండి ద్వారా అతనికి మిడ్ నైట్ ఫోన్ చేసి డైరెక్ట్గా ఖచ్చితమైన ధరల వివరాలు అందించాము. ఆ ధరల వివరాలను ఎన్ Chennai R C media tomato and brinjal లింక్లో అందించాము. ఎవరన్నా తెలుసుకోవాలని ఆసక్తి ఉండేవారు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోగలరు. ఇక నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు ధరల వివరాలను ఆయా మార్కెట్లలోని ఓనర్లు, రైతులు, రైటర్లు ఆ, ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకొని మీకు నిరంతరం అందిస్తున్నాము. Thank you for watching R C media.